ఆన్లైన్లో జరుగుతున్న మోసాలపై జాగ్రత్త వహించాలని కోరారు. పోక్సో కేసులపై పద్దెనిమిది సంవత్సరాలలోపు ఆడపిల్లలతో మగపిల్లలు ఏ విధంగా మలుచుకోవాలో, ఇంట్లో తల్లిదండ్రులు ఏ విధమైన జాగ్రత్తలు చెప్పాలనే విషయంపై అవగాహన. మైనార్టీ తీరని పిల్లలకు టూ వీలర్స్ ఇస్తే ఏ విధమైన ప్రమాదాలు సంభవిస్తాయో తెలియజేశారు. తెలిసి తెలియని సమయంలో కేసుల్లో ఇరుక్కున్న వారికి రానున్న మెగా లోక్ అదాలత్లో కేసులు ఎత్తివేసే విధానాన్ని చెప్పడం జరిగింది. బాపనయ్య నగర్ పన్నెండవ వార్డు ప్రాంతంలో ఆకతాయిలు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు. నేరాలకు పాల్పడేవారు మరియు అల్లరి మూకలను అరికట్టేందుకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఎవరైనా ఆకతాయిలపై ఫిర్యాదు చేయాలంటే డైరెక్ట్గా మాకు వాట్సాప్ చేసినా ఫోన్ కాల్ చేసినా తక్షణమే స్పందిస్తామని ఒకటవ పట్టణ సీఐ చరణ్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి బాపనయ్య నగర్లోని ప్రజలు పెద్ద ఎత్తున మహిళలు, సీఐ, ఎస్ఐ గారితో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అది అది మన దగ్గర రీసెంట్గా ఒక ఏటీఎం దగ్గర జరిగింది. ఒక ఇద్దరికి డబ్బులు నాకు అర్జెంట్ అవసరం, పదివేలు తీసుకొని ఫోన్పే ఏంటని చెప్పి వీడియో ఇచ్చాడు వాడు. ఒకటి ఒకరైతే ఒకరైతే వాడు అడిగాడు, ఒకరైతే వీడియో ఇచ్చాడు. ఏమంటే వాడు వేసి చూపించాడు వాళ్ళకి. వాడి తర్వాత మనం కట్టేస్తూ ఉంటాం.
స్నాప్ది.
ఎవరైతే ఈ ఫోన్లో ఈ లోన్ యాప్స్ ద్వారా లోన్లు తీసుకుంటూ ఉంటారో వాళ్ళు ముందు కట్టిన తర్వాత వాళ్ళు ఇంక మరీ డిమాండ్ చేయడం స్టార్ట్ చేస్తారు. కట్టాల్సిన అమౌంట్లు బాగా విపరీతం అయిపోతూ ఉంటాయి. వీడు అవసరానికి ఏదో ఈజీగా వస్తుంది కదా అని చెప్పి ఫోన్లో ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళ ఫొటోస్ మనం అన్నీ అలో ఇచ్చేస్తాం కదా, మనమే పర్మిషన్ ఇస్తాం మన ఫోన్కి. నా ఫోన్లో ఉన్న కాంటాక్ట్లని నువ్వు చూసుకోవచ్చు, నా ఫోన్లో ఉన్న ఫోటోలు నువ్వే చూసుకోవచ్చు అని చెప్పేసి ఎలో అనే ఆప్షన్ ఎప్పుడైతే నొక్కుతామో మన ఫోన్లో ఉన్నవన్నీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళు వాటిని మార్పు చేసి అబ్బాయిల ఫోటోలు కానీ అమ్మాయిల ఫోటోలు కానీ మార్పు చేసి ఈ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మేము పంపిస్తామని చెప్పేసి ముందు మీకు పంపిస్తారు. మా మార్పు చేసిన ఫోటో పంపించి మిమ్మల్ని భయపెట్టి ఆ విధంగా డబ్బులు తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఎవరైతే ఎప్పుడైతే మన బంధువులు పంపిస్తూ ఉంటారో అట్లా చాలామంది ఈ అవమానంగా భావించి సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు. అందుకని చెప్పి అట్లా లోన్ యాప్స్ ద్వారా ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే విని ఇమీడియట్గా పోలీసులను సంప్రదించండి. మీరు మిమ్మల్ని ఎవరైనా హెరాస్ చేస్తా ఉన్నా ఫోన్లో, లేదంటే ఈ లోన్ యాప్స్ ద్వారా ఎవరైనా ఇబ్బంది పెడతా ఉన్నా అట్లాంటి ద్వారా ఎవరైనా ఉన్నా కానీ మీరు చెప్పండి. అదేవిధంగా చిన్న చిన్న ఆశలు చూపిస్తూ ఉంటారు. మీరు కనుక ఇప్పుడు మా ప్రోడక్ట్ ఉంది, ఆ ప్రోడక్ట్ మేము సేల్ చేయాలంటే మీరు five star rating four star rating ఇవ్వండి, ఇస్తే మీకు అమౌంట్లు పెరుగుతూ ఉంటాయి. లేదంటే మా ప్రోడక్ట్ ఉంది దాన్ని మీరు సర్క్యులేట్ చేస్తే మీకు అమౌంట్లు ఇస్తామని చెప్పేసి చాలామంది ఇప్పుడు మీ చే మీ చేత జస్ట్ మీరు ఫార్వర్డ్ చేయటమే వేరే వాళ్ళకి, మీ ద్వారా ఇంకో నలుగురిని ఐదుగురిని దీనిలో జాయిన్ చేస్తూ ఉంటే మీకు డబ్బులు వస్తూ ఉంటాయని చెప్పేసి ఫస్ట్ మభ్య పెడతారు. ఆ మభ్య పెట్టి మీ ద్వారా ఏంటంటే మీరు దీనికి జాయిన్ చేయాలంటే మేము దాదాపు మీకు లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయల వరకు ఇస్తాము, మీరు ముందు ఫస్ట్ మాకు కొంత డిప అమౌంట్ డిపాజిట్ చేయమంటారు. సింపుల్గానే ఒక ఐదు వందలు డిపాజిట్ చేయమంటారు, మేము ఎక్కువ అమౌంట్ మీకు ఇస్తామని చెప్పి ఐదు వందలే కదా అని మనం కడతాం. ఈ ఐదు వందల కోసం మళ్ళీ మీరు ఈ ఐదు వందలు మీరు ఇంకా డిపాజిట్ రావాలంటే ఐదు వందలు కాదండి, వాళ్ళు ఇప్పుడు ఐదు వేలు చేశారంటే ఐదు వేలు కడితేనే వస్తాయని చెప్పేసి ఐదు వేలు మెల్లగా ఐదు వేలు కట్టించుకుంటారు. ఇట్లా ఈ చిన్న చిన్నవి అందరూ ఐదు ఐదు వేలు కడితే ఎంత అమౌంట్ అవుతుంది, ఇటు చిన్న చిన్నవి అనుకుంటాం కానీ ఇట్లాంటివి తీసుకొని మోసాలు చేస్తున్నాయి. ఆన్లైన్ మోసాలు బాగా ఎక్కువైపోయినాయి, విపరీతం అయిపోయినాయి.
ఫోన్ ద్వారా మేము డబ్బులు కడతామని చెప్పి, లేదంటే ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి చాలామంది డబ్బులు వేయించుకుంటూ ఉంటారు. రెజ్యూమ్ అని చెప్పేసి మీ రెజ్యూమ్ మేము మీ వెరిఫై చేసి మీకు జాబ్ ఇవ్వాలంటే మీరు ఫస్ట్ మీరు రెన్యువల్ ఫీజు కట్టాలని, మీరు మీకు జాబ్ వచ్చేసింది దాదాపు రెండు లక్షల రూపాయల జీతం, దానికి సంబంధించి మీరు ఈ ల్యాప్టాప్కి వీటన్నిటికి డబ్బులు కట్టాలని చెప్పేసి ఈ మధ్య ఈ నేరాలు బాగా ఎక్కువైపోతున్నాయి ఫోన్లో. అందువల్ల దయచేసి ఫోన్లు ఎవరన్నా వాడేటప్పుడు వీటికి దయచేసి ఎవరు కూడా అలో అని కొట్టడం కానీ, లేదంటే ఈ యాప్స్ అనేది ఈ లోన్ యాప్స్ అనేది అప్లోడ్ చేసుకునే ద్వారా ద్వారా మనం డబ్బులు తీసుకోవడం అనేది చేయొద్దు. దానివల్ల నేరాలు ఎక్కువైపోతున్నాయి. దానివల్ల ఎంత దూరం వెళ్ళిపోతుందంటే దాదాపు సూసైడ్ దాకా కూడా చాలామంది వెళ్ళిపోతున్నారు ఆ మార్పు చేసిన ఫోటోల వల్ల. కాబట్టి అట్లాంటి వాటి పట్ల కూడా కొంచెం దూరంగా ఉండండి. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న ఆడపిల్లల పట్ల, అదేవిధంగా అబ్బాయిలకు కూడా మనం ఒక నేరం జరగాలంటే అబ్బాయి అమ్మాయి ద్వారా జరుగుతూ ఉన్నాయి ఈ రోజుల్లో. కాబట్టి మన ఇంట్లో ఉన్న మగపిల్లాడు కూడా మనం జాగ్రత్త చెప్పుకోవాలి. ఎవరు ఆడపిల్ల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా ఉండాలి అనేది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ చిన్న చిన్నయ్యే కదా అని చెప్పేసి ఆటకాయతనంతో ఈ ర్యాగింగ్ ఇట్లాంటి కాలేజీల్లో వాడు ఎవరు చేయవసరంలా. ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ నలుగురు ఐదుగురు ఉన్నారంటే ఎవడన్నా ఒకడు గొడవ చేస్తుంటే వీళ్ళు వెళ్ళి పక్క నుంచున్నా కూడా ఏదైనా ఆ చర్య వల్ల పొరపాటున ఎవరైతే వీళ్ళు ఎవరు ఎవరినైతే ర్యాగింగ్ చేస్తూ ఉంటారో దాని చర్య వల్ల ఎవరన్నా సూసైడ్ చేసుకోవడం కానీ ఏదైనా ఇబ్బంది పడడం కానీ జరిగితే, లేదు అది ర్యాగింగ్ అనే క్రమంలో దెబ్బలు ఏదైనా జరిగితే ఆ గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అందరి మీద కేసులు పెడతారు. దానివల్ల మన ఇంట్లో ఉన్న పిల్లాడే ఇబ్బంది పడతాడు. కాబట్టి మీరందరూ కూడా తల్లులు ఏం చేయాలంటే వాళ్ళందరికీ ఈ జాగ్రత్తలని చెప్పాలి. బాబు, ఆడపిల్ల పట్ల పద్దెనిమిది ఏళ్ళు ఉన్న ఆడపిల్ల పట్ల ఈ విధంగా ప్రవర్తించకూడదు. ప్రవర్తిస్తే ఏదైనా నేరాలు జరుగుతాయి. పోక్సో కేసులు మీరు కనుక ఇరుక్కుంటే దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ వరకు కూడా జైలు శిక్ష ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీ పిల్లలకి మీరు డైలీ డైలీ రొటీన్ లైఫ్లో చెప్పుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఫోన్ వాడేటప్పుడు ఏ విధంగా ఉండాలి ఏంటనేది, ఆడపిల్లలు మగపిల్లలు ఇళ్లలో ఫోన్లు వాడేటప్పుడు, చిన్నపిల్లలు అయితే ముఖ్యంగా టెన్త్లో ఇంటర్లో వాడేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫోన్లో ఏమి సమాచారాన్ని సెండ్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్కి, ఏ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఒక ఈ ఫోను అనేది ఈజీ అయిపోయింది అనమాట మనుషులు మాట్లాడుకోవడానికి. అంతకుముందు డైరెక్ట్గా మాట్లాడాలంటే ఈ చాలా కష్టం, అది ఎవరు చూస్తారో ఏంటో అనేది. ఈ ఫోన్లు వచ్చిన తర్వాత ఫోన్లో ఈజీగా యాక్సెస్ అయిపోతుంది. అబ్బాయి అమ్మాయితో మాట్లాడాలన్నా, లేదన్నా ఎక్కడన్నా కలవాలన్నా, లేదంటే అదే క్రమంలో ఈ చిన్నపిల్లలు తెలిసి తెలియని వయసులో వెళ్ళిపోతున్నారు ఇళ్ల నుంచి. అవి బాగా ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య, ఈ నేరాలు బాగా ఎక్కువైపోతున్నాయి. వాళ్ళని పట్టు.